రెంటచింతల గ్రామంలో నిర్వహించబడుతున్నటువంటి కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో మొత్తం పది మంది రైతు సోదరులు వారి యొక్క పేర్లు నమోదు చేసుకున్నారు. వారి యొక్క వివరములు పది మంది కూడా వచ్చి డ్రాలో పాల్గొనాలండి. మీరు ఉన్నా లేకపోయినా మీ తరఫున కమిటీ వారే డ్రా తీస్తారండి. వచ్చినటువంటి నెంబర్ ప్రకారం పోటీకి తీసుకురావాలి. కమిటీ వారి నిర్ణయం ప్రకారం మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి రెడీగా ఉండాలి. తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి కోర్టులో ప్రవేశపెట్టాలి. ఉదయం నాలుగు జతలకు ప్రదర్శన, నాలుగు ప్రదర్ జతల ప్రదర్శన తదుపరి లంచ్ బ్రేక్ ఉంటుంది. ఆ తర్వాత మిగిలిన ఆరు జతలు మూడు గంటలకు, రెండున్నర గంటలకు పిలుస్తామండి. మూడు గంటలకల్లా రావాలి. శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసం బైపిరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారు ఉన్నారండి, రావాలండి. రెండు శ్రీ దోలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో డాక్టర్ హుసేన్ గారు, కోదాడ. కమ్మాయి శ్రీ లక్ష్మీ మల్లాది హనుమయ్య ఆశీస్సులతో పిఎస్ఆర్ బుల్స్. పిన్ని పిన్ని పైన ఉన్నారండి, ఉన్నారు. మొత్తాన్ని పిలిచిన ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు గ్రామం ఉన్నారండి. దొండపాడు వెంకట్రావు గారు తరఫున రావాలండి. శ్రీనివాసరావు గారు రావాలండి. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయపవన్ కుమార్ గారు, పాలడుగు ఉన్నారు. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు ఉన్నారు. ప్రభాకర్ రెడ్డి గారు. రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వీరసింహ సమరసింహ. త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు వారు ఉన్నారు. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వర గారు, మరివేముల రావాలండి. వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, తెంపల్లి ఉన్నారండి. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారు రావాలండి. మీ తరఫున ఎవరో ఒకరు పంపించాలి, లేకపోతే కమిటీ వారే తీస్తారండి. తీస్తున్నామండి, డ్రా తీస్తున్నామండి. ఉదయం నాలుగు జతలకు కంపల్సరిగా కమిటీ వారి నిర్ణయం ప్రకారం టీషర్ట్లు ఇస్తారండి, ధరించి రావాలి తప్పనిసరిగా. ఓనరు జతకు సంబంధించిన వారు ఒకరు ఓనర్ గారు కోర్టులో మీకు అనుమతి ఉంది. వాటర్ కూడా మలిపినాక మాత్రం పోయొద్దండి. ఇటువైపు ఉన్నప్పుడు మాత్రం మీకు సరిపడిన మటుకు పోసుకోండి. కాకపోతే బకెట్లతో మాత్రం పోసుకోవద్దు, లోటాలతో జిమ్ముకోండి. లైన్ తర్వాత లైన్ దాటిన తర్వాత పోయొద్దండి.
ఏమండి, లైన్ దాటిన తర్వాత మీరు ఉపయోగించుకోండి, మీ వీలుని బట్టి మీరు ఉపయోగించుకోండి. ఓకే ఓకే నాన్న. లైను లైన్ దాటిన తర్వాత మీ అందరికీ కూడా ఇబ్బంది లేకుండా. ఓకే, లైన్ టచ్ అయిన తర్వాత ముందుకు వచ్చినప్పుడు మాత్రం పోసుకోవాలండి. మీకు కావాల్సిన వరకు పోసుకోండి. ముందుకు వచ్చిన తర్వాత, మలిపిన తర్వాత వద్దండి. ఓకేనండి. జతల యజమానులు ఎవరైనా ఉంటే వచ్చి వేదిక ఆసీనులు కావచ్చండి. మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. టీ షర్ట్లు కూడా తప్పనిసరిగా ధరించి రావాలి. గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసం బైపరెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారు మీ సీటీ తీసుకోవాలి. ఐదవ జతగా పోటీకి రావాలి. మూడు గంటల తర్వాత మూడు గంటలకు రెడీగా ఉండాలి. దోలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో డాక్టర్ హుసేన్ గారు, కోదాడ, తెలంగాణ రాష్ట్రం. పిఎస్ఆర్ బుల్స్ పిండిపైన సూర్య అశ్విక్ యాదవ్ గారు, ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు, గౌరవ ఎంపీటీసీ రెంటాల కంబైన్. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. రెండవ జతగా పోటీకి రావాలి. రెడీగా ఉండండి మీరు కూడా. అన్నీ ఉన్నాయి. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారు. నాలుగో జతగా పోటీకి రావాలి. వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీరెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు. ఆరో జతగా పోటీకి రావాలి. Six T shirts. Ramulamma తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ వీర నరసింహ. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి.
త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పు మాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు.
కావాల్సినవి చెప్పు.
మొట్టమొదటి జతగా రెడీ అవ్వండి. తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి కోర్టులో ప్రవేశపెట్టాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి తరఫున
పదో కాయ మొదటి జత.
పదవ జతగా పోటీకి రావాలి.
టీ షర్ట్లు ఉన్న టోకెన్
వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, వెంకటేశ్వరరావు యాదవ్ గారు, తెంపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా.
దా ఇట్రా. సిద్ధి మళ్ళీ ఇదేనా? తీసుకో.
తీసుకొచ్చేస్తావా?
టెంపల్లే.
తీసుకొచ్చేస్తావా? తీసుకురా. టెంపల్లే కదా నాన్న.
టెంపల్.
స్విచ్.
ఓకే, టోకెన్స్ ఉన్నా ఇది
ఏడో జతగా పోటీకి రావాలి. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా తరఫున అండి.
కాకపోతే పబ్లిక్లో ఓపెన్.
మూడో జతగా పోటీకి రావాలి.
ఎస్ఐడే పబ్లిక్లో ఓపెన్ అంతే.
మొత్తం పది జతలకు న్యూ కేటగిరీ విభాగంలో డ్రా తీయడం జరిగింది. మొట్టమొదటి జతగా శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి కోర్టులో ప్రవేశపెట్టాలి. ఉదయం నాలుగు జతలకు ప్రదర్శన, తదుపరి లంచ్ బ్రేక్, మరలా తిరిగి మూడు గంటలకు మిగిలిన జతల వారు రెడీగా ఉండాలి.